Morning morning good morning అండి. ఈరోజు మేము బోట్ టూర్ తీసుకున్నాం. అదండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడే అందిన సమాచారం అనమాట. వన్ అవర్ లేట్ అంట. మేమేమో ఆవేశపడిపోయి కంగారు కంగారుగా మేము పరిగెట్టుకుంటూ వస్తాం. సో పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ట్రిప్ ఎలా ఉండబోతుందో తెలియదు కానీ ఇప్పటివరకు మా బస్ రాలేదు. ఓకే అండి, ఇప్పుడే మాకు కాల్ వచ్చింది, బయట వెయిట్ చేస్తున్నారని. బయటికి వచ్చి చూస్తాం, ఎవరు లేరు. చాలా అన్ఆర్గనైజ్డ్గా ఉన్నారనమాట. ఈ ప్లేస్లో నిలబడమంటున్నారు, మళ్ళీ అక్కడ కాదు అక్కడ అంటున్నారు, అక్కడి నుంచి మళ్ళీ అక్కడ అంటున్నారు. ఇప్పటికి మూడు సార్లు మూడు ప్లేసులు మేము మారాం. వెహికల్ తప్పు చెప్పారు నాకు, నాకు మహేంద్ర అని చెప్పారు. నేనేమో మహేంద్ర కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ఏదో బుల్లి ఉంది, అటు వ్యాన్ దగ్గరికి వెళ్దాం. అదిగో పదండి వెళ్దాం. అక్కడ రైడ్ పరంగా చూసుకున్నట్లయితే చాలా టైం పట్టిందండి. మాకైతే అక్కడ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అన్నారు, కానీ కాదండి, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అంతేకాకుండా ప్రెగ్నెంట్ ఉమెన్కి నేను ఎప్పుడు సజెస్ట్ చేయను, మీరు రాకండి ఇక్కడికి, ఎందుకంటే రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. అంతే ఇంకా చెప్పలేను. ఇంకా హాయ్ భయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? You have to hold the wood. Open చిన్న
వెళ్ళి వెళ్ళి నడిచేయండి తొందరగా.
బట్టలు కడ్రాయర్లు ఉంటాయి అంతే. ఓకే అండి, ఇప్పుడు మన సాహసం మొదలవుతుంది. మన షూస్ గ్రిప్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు టెన్షన్ లేదు. In case we kept the bomb. క్యారేజ్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ రెండే గేర్లు ఉన్నాయి, ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, లెఫ్ట్ అండ్ రైట్. అదేంటి హెల్మెట్ ఏంటి? బోట్ నడిపేటప్పుడు హెల్మెటా? ఈరోజు జనాలు తక్కువ ఉన్నారనమాట. దానివల్ల మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చుని పోవచ్చు, లేదంటే వాళ్ళు సెగ్రిగేట్ చేస్తారనమాట మనకి ఈ ప్లేస్లో కూర్చోవాలని. లేదంటే ఈ సైడ్ చూసినట్లయితే త్రీ సీట్స్ ఉన్నాయి, ఇక్కడ టూ సీట్స్ ఉన్నాయి. మీరు చూసినట్లయితే చాలా ఎక్కువగానే ఇంక్లైన్డ్ అవుతున్నాయి, అంటే పడుకుని పోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయి. వెనకాలకి వెళ్ళి చూద్దాం ఏముందో ఏంటో. సౌండ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కిచెన్ ఉంది, చట్నీలు గిట్నీలు ఉన్నాయి అన్ని. చిన్న సింక్ టైప్ లో ఉంది. ఎమర్జెన్సీ బోట్ కూడా ఉంది ఇక్కడ. పైకి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఏంటో.
ఇదండి, ఇది మన లాస్ట్ స్టాప్ అంట. యాక్చువల్గా లాస్ట్ కాదు, ఫస్ట్ స్టాప్ అనమాట. ఎందుకంటే ఇందాక నుంచి బోట్ ఎక్కడ ఆగలేదు కాబట్టి. ఓకే అండి, ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంది. ఈ విలేజ్లో విలేజర్స్ ఏం చేస్తున్నారంటే బుట్టలు అటువంటి తయారు చేసి అమ్ముతున్నారు. కానీ ఇప్పుడు ఒకటే ఒక బుట్ట కనిపించింది నాకు, మిగిలిన బుట్టలు కొనేసుకున్నారు, మరి ఏంటి ఐడియా లేదు. కానీ ఇదండి వాళ్ళు వెళ్ళారు అనుకుంటా. ట్రిప్ పరంగా చూసుకున్నట్లయితే వ్యూస్ మాత్రం కేకండి. వెదర్ బాగుండాలి, వెదర్ కానీ బాగున్నట్లయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది వీళ్ళ చిన్న విలేజ్ అనమాట. అక్కడ చూడండి చాలా ఇల్లులు ఉన్నాయి, బుల్లి బుల్లి చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. సో బుట్టలు అమ్ముతున్నారు ఇక్కడ. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ లోపలికి వీడియో చేయకూడదంట, కానీ టెంపుల్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే నార్మల్గా సాధారణంగా ఏ హిందూ టెంపుల్లో కూడా మూడు సార్లు గంట కొడతారు, కానీ ఈ టెంపుల్లో ఒక్కసారి మాత్రమే గంట కొట్టాలంట. అంతేకాకుండా ఈ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు చెప్పులు తీసేయాలంట. కోర్స్ అన్ని టెంపుల్లో చేస్తారనుకో. ఇంక వెళ్ళే ముందు ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవాలంట. ఆ కాళ్ళు చేతులు కడుక్కునే వాటర్ కూడా వాటర్ ఫాల్స్ వాటర్ అనమాట. Three hundred sixty five days ఆ వాటర్ అలా వస్తూ ఉంటుంది. ఈ బాత్రూమ్ తలుపు ఉన్న కన్నాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎవడో బాత్రూమ్కి వెళ్తే తుపాకులతో కాల్చాడు అనుకుంటున్నారా? కాదండి, జస్ట్ దుప్పటిని అంతే. సో ఈ విలేజ్ పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్లో థర్టీ హౌసెస్ ఉంటాయి. ఆ థర్టీ హౌసెస్ వాళ్ళకి ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఐటమ్స్ కొనుక్కోవాలనుకుంటే వీళ్ళు చిన్న చిన్న పడవల్లోని పక్కన ఉన్న విలేజ్కి వెళ్తారు. సో ఒకవేళ హాస్పిటల్ అటువంటి ఎలాగా, హాస్పిటల్ అటువంటి వీళ్ళకి ఏం లేవు. వీళ్ళకి ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళు ఎవరో కూడా అంటే చిన్న చిన్న మెడిసిన్లు ఇచ్చేవాళ్ళు ఎవరో ఉంటారు, అంతే తప్పించి ఒకవేళ వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. హార్డ్. ప్రతి ఒక్కరికి మనలాగా టీవీలు, ఫ్యాన్లు, ఏసీలు, బండ్లు ఉండవండి. చాలా కొంతమంది లైఫ్లు చాలా హార్డ్గా, హార్ష్గా ఉంటాయన్నమాట. అది మనకి ఎంత ఉందో దాంతో సంతోషంగా ఉండండి.
చికెన్ ఉంది కదండి, ఫ్లవర్స్
ఏంటంటే అక్కడ సిలువ ఉంది మరి గుడి పైన.
అన్ని మతాలకి సంబంధించిందండి.
సిలువ అంటే లేదా బ్రో, మతం గితం ఏం లేదు.
ఓకే ఓకే, ఈ టెంపుల్
ముస్లిమ్స్ ఏదన్నా ఎవరైనా రావచ్చు,
ఇంకెవ్వరికి
ఎవరైనా రావచ్చు అనమాట.
ఎవరైనా రావచ్చు.
లోపల ఏ బొమ్మ ఉంటుంది?
శివాలయం
శివ ఎటువంటి దక్షిణాలు తీసుకోరు, అంటే ఎటువంటి పూజారు ఉండరు,
శివాలయం అనమాట. ఏం తీసుకోరు, పూజారి కూడా ఉండరు.
మనమే పూజ చేసుకుని మనమే దర్శనం అన్నీ చేసుకుంటాం.
ఎవరు పూజలు చేసుకోరు. అందుకే సిలువ అడిగారు కదా, అందుకే అన్ని మతాలకు సంబంధించిందండి.
అవును, వరద వచ్చిందంటే ఈ విలేజ్ మొత్తం మునిగిపోతుంది. మునిగిపోవడమే కాకుండా అక్కడ టెంపుల్ చూసారు కదా, ఆ టెంపుల్ కూడా మునిగిపోతుంది. సో అప్పుడు ఈ విలేజర్స్ ఏం చేస్తారంటే పైన కూడా చిన్న చిన్న గుడిసెల టైప్లో ఉన్నాయి, వీళ్ళు ఎక్కడి నుంచి అక్కడ పైకి వెళ్ళిపోతారు, ఆ పైన ఉంటారు. పాపా. సో అదండి, ఇది మన పాపికొండల టూర్ అనమాట. ఎలా ఉన్నారండి, బాగున్నారా? లిమ్కా ఉందండి. Do you want anything else?
ఇంత ఫ్లడ్ వచ్చినప్పుడు వాళ్ళు చూడడం రియల్గా చూస్తారు.
అవును,
అదే రియల్ మనం చూడాలంటే సరిపోదు.
మనకి టెన్షన్ వచ్చేది, బ్లడ్ ప్రెషర్ వచ్చేది మనకి.
లొకేషన్ మాత్రం కేక్ అండి, లొకేషన్ అదిరిపోతుంది. Be careful, they have dogs also in this island. మన కెప్టెన్ గారు అలసితిని మావిడ. ఓకే అండి, జర్నీ పరంగా చూసుకున్నట్లయితే ఈ జర్నీ కేక్ అండి, కానీ సర్వీస్ పరంగా చూసుకున్నట్లయితే స్పీచ్లెస్ అనమాట. తిరిగి ఇప్పుడు మేము చేరుకున్నాము. ఇప్పటి వరకు మా కార్ లేదు ఇక్కడ. ఇప్పుడు ఈ కొంచెంసేపట్లో ఈ బోట్ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత మా పరిస్థితి ఏంటో ఎలా ఉంటుందో మాకు ఐడియా లేదు. భయ్యా మీకు ముందే తెలుసు వాళ్ళ వెహికల్ లేదు అనేసి. దగ్గర నుంచి ఏమో అరేంజ్మెంట్లు చేసుకోలేరా మీరు? ఇప్పుడు ఏంటి మరి సొల్యూషన్ దీనికి?
తీసుకొచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని బస్ స్టేషన్ తీసుకొచ్చి బస్సు ఎక్కిస్తాడు అతనే. టికెట్ కూడా అతనే తీస్తాడు.
సరే ఇంకేం చేస్తాం, మా దగ్గర ఏ ఆప్షన్ లేవు కదా, ఇంకా అలా బుక్ చేసావు కదా మమ్మల్ని.
మాకు ఆప్షన్ లేదు, మీకు ఆప్షన్ లేకపోవడం ఏంటి? మేము రెగ్యులర్ చేసేది.
భయ్యా బ్రేక్ డౌన్ అయిందని మీకు తెలీదా? బ్రేక్ డౌన్ అయిందని అప్పుడు కస్టమర్లు ఉన్నారు, ఇక్కడ క్లయింట్లు ఉన్నారు, వాళ్ళకి ఇంకొక వెహికల్ వెహికల్
ఇక్కడ కస్టమర్ ఉన్నారు, క్లయింట్లు ఉన్నారని కా అది కాదన్నా. పేమెంట్ ఎంత చేశారు
మీరు ఎంత అడిగారో అంతే చేసాం మేము.
చెప్పేది నన్ను ఒకసారి. ఆ రెండు వేల నాలుగు వందలు యాక్చువల్గా రాజమండ్రి నుంచి ఇక్కడ వెహికల్ కూడా రాదు.
అవన్నీ నాకు అనవసరం. మీరు ఆల్రెడీ మీరే చెప్పిన ప్రైజే కదా ఇచ్చాను నేను. మళ్ళీ ఈ స్టోరీ నాకెందుకు చెప్పడం?
నేను ఆహా, మీరు లాజికల్ మాట్లాడితే నేను చెప్తాను.
లాజికల్ మరి ఇది ఇందులో లాజిక్ ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్ ఎలా ఉంది, దానికి ఆల్టర్నేట్ ఏంటని చూసుకోవాలి.
నేను మీరు అడిగింది నేను ఇచ్చాను. మీరేమి నాకు పదివేలు ఏం చెప్పలేదు, అందులో పదివేలు నేను వన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఇవ్వలేదు, అవునా కదా?
అలా కాదన్నా, ఇప్పుడు జరిగింది ఏంటంటే జరిగింది ఏంటని దానికి ఆల్టర్నేట్ ఏంటని చూసుకోవాలి.
మీరు చెప్పే బట్టి మీరు లోగా ఇచ్చారు, అందుకే మా సర్వీస్ ఎలా ఉందండి. ఎనీవే సరే అయితే ఆటో వస్తుంది అంటున్నారు, సో ఎంతసేపు వెయిట్ చేయాలి మేము?
ఆల్టర్నేట్ ఇప్పుడు అప్పుడు మీకు అలా కాదు, మిమ్మల్ని మీరు ఇక్కడ దిగిన తర్వాత మేము మిమ్మల్ని పట్టించుకొని వదిలేసాం అనుకో, అది మా తప్పు.
అలా ఎలా వదిలేస్తారు భయ్యా?
అది మంచి తర్వాత ఎక్కేయడానికి లేదు.
వదలకూడదు కూడా అని మీరు ఆ మాట కూడా నాకు చెప్పలేరు. మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి మీరు వదలడానికి కూడా సరిపోరు.
ఏదని
సో ఆ విషయం నా దగ్గర ఇప్పుడు చెప్పకూడదు మీరు లాజికల్గానే.
నేను వదిలేస్తానని మీరు చెప్పట్లేదు కదా, వదిలేస్తాను ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు.
మరి ఎందుకంటే ఈ చెప్పడం, మరి ఈ స్టోరీ నాకెందుకంట? మీరు ఎంత అడిగారో అంతే ఇచ్చాం మేము.
నేను
మరి ఆ డబ్బుల గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. లాజికల్గా నాకు అనవసరం అదంతా. మీరు పదివేలు ఏం చెప్పలేదు.
ఆహా, డబ్బులు నేను కట్టానని అడుగుతున్నారు కదా, నేను డబ్బులు కట్టాను అని అంటున్నారు కదా, దానికి చెప్తున్నాను నేను.
ఎంత? ఎనీ ఎనీవే భయ్యా, నా టైము మీ టైము ఎందుకు బొక్కెట్టుకోవడం.
ఉమ్.
కానీ సరే అతను వస్తున్నాడు కదా మన ఇప్పుడు.
ఉమ్. ఎవరు బొక్కెట్టుకున్నా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఆటో వాడు వస్తున్నాడు, నేను కాదు కదా డ్రైవింగ్ చేసేది. ఆడు మీ దగ్గరకు వస్తాడు ఇప్పుడు.
ఎనీవే భయ్యా, మీ సర్వీస్ చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి మీరు. ఓకే, ఇటువంటి బ్రేక్ డౌన్స్ అవునప్పుడు నెక్స్ట్ టైం ఎవరైనా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాతో ఇప్పుడు ఉమెన్ ఉంది, ఒకవేళ తన ప్రెగ్నెంట్ అవుతే లేదా ముసలోళ్ళు అయితే ఎక్కడ కూర్చుంటారు ఈ వేడిలోని?
అలాగే అలాగే.
అలాంటివి ఆలోచించుకోవాలి మీరు, అవునా కదా? లాజికల్గానే. ఎందుకంటే ఒక కంపెనీని ఒక బిజినెస్ని నడుపుతున్నానంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయన్నమాట. ఇలాగ మామూలుగా ఫోన్ల మీద ఇలా ఇలాగా కస్టమర్లతో మాట్లాడడం అలా కుదరదు. సో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయన్నమాట కంపెనీ అంటే.
ఉమ్.
సో అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు వాళ్ళతో టచ్లో ఉండండి, నాతో కూడా టచ్లో ఉండండి, నాతో అడగండి ఆ ఆటో వాడు వచ్చాడా లేదా, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి ఆటో వాడికి ఫోన్ చేయండి. అది సర్వీస్ అంటే.
ఓకే,
ఇప్పుడు వెహికల్ లేని తర్వాత వెంటనే వెహికల్ అరేంజ్ చేశాను, అందు గురించే. మరి అక్కడ వెయిట్ చేసి
వెహికల్ అరేంజ్ చేశారా? నేను వచ్చిన తర్వాత నేను ఫోన్ చేయడం చేసిన తర్వాత మీరు ఓకే అయితే మీరు వచ్చారు, ఎంతమంది వచ్చారు మీకు తెలియదు కూడా ఎంతమంది మేము వచ్చామని తిరిగి నన్ను అడిగారు మీరు.
మీరు మా ఆఫీస్ నుంచి ఎంతమంది బుక్ చేసుకున్నారో వాళ్ళ వాళ్ళ గురించి ఇప్పుడు ఇందులో డెబ్బై మంది అరవై మంది బుక్ చేసుకుంటారు.
భయ్యా మీరు నన్ను నన్ను మీరు అడిగారనమాట ఎంతమంది మీరు తిరిగి వచ్చారు, మీకు అది కూడా తెలియదు మేము ఎంతమంది తిరిగి వచ్చాము, అవునా కదా?
ఒక అవి మాకెందుకు, మా కంపెనీ నుంచి ఎంతమంది వెళ్ళారు మేము చూసుకోవాలి. మిగతా కంపెనీ గురించి మాకు ఆ?
మరి అదే మరి మరి నన్ను ఎందుకు అడిగారు మీరు? లాజికల్గా అదే కదా మరి, మీరు నన్ను ఎందుకు అడిగారు, మీరు ఎంతమంది తిరిగి వచ్చారని మీకు తెలిసి ఉండాలి, ఎంతమంది అక్కడ ఎక్కారు ఎంతమంది దిగుతున్నారు అనేది.
ఏమని
సో మీరు నన్ను అడిగారు, ఓ మీరు ఇద్దరేనా అనేసి.
ఉదయం మీతో ఎంతమంది వచ్చారు?
అప్పుడు తర్వాత మీరు ఆటో అరేంజ్ చేస్తున్నారు.
అలా కాదు, మీరు ఎంతమంది వచ్చారు ఉదయం? ఉదయం అందులో వెహికల్
నాకె అవి మీకు తెలియాలి కదా, నాకెందుకు, నేను కస్టమర్ని, నా నాకెందుకు అయ్యి ఎంతమంది వచ్చాను అనేది.
No, you'll speak one hour.
నీతో పాటు మీతో పాటు ఎవరు వచ్చారు?
Where is he now? This uh,
ఏంటండి
మీతో పాటు ఎంతమంది వచ్చారు మీకు తెలీదా?
ముప్పై మంది వచ్చామండి మేము మాతో పాటు.
మీ వెహికల్లో బోట్లో కాదు, ముప్పై మంది ఎక్కారు వెహికల్లోనా?
ముప్పై మంది ఎక్కారు.
ఒక వెహికల్లోనా? ఆహా, అయితే వస్తారండి ముప్పై మంది, అక్కడే ఉండండి.
సరే ఓకే.
ఉం.
నాగేష్ అంటండి ఇతని పేరు, నాగేష్. సో ఇదండి ఎలా ఉంది వీళ్ళ పని. వీళ్ళ సర్వీస్ చాలా డొక్కు సర్వీస్ అనమాట. అసలు లోపల ఉన్న వాళ్ళందరూ టిప్పు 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 అని అడుగుతున్నారు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకడు. అంటే ఫస్ట్ నేను స్టార్టింగ్ ఒకరికి ఇచ్చాను, ఆ తర్వాత ఇంకొకరు వచ్చి అడిగారు, ఆ తర్వాత ఇంకొకరు, తర్వాత ఏమో డిమాండ్ చేయడం మొదలెట్టారు అనమాట. బయట కంట్రీస్లో ఈ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. బయట కంట్రీస్లో ఎక్కడా మీకు టిప్ అనేది వినరు. మా క్యాప్టెన్కి ఇవ్వాలి, క్యాప్టెన్కి సపరేట్ టిప్ అంటే, అక్కడ క్రూ మెంబర్స్కి సపరేట్ టిప్ అంటే, డ్యాన్స్ వేసిన వాళ్ళకి సపరేట్ టిప్ అంటే. ఒకవేళ మీకు హ్యాపీగా మీకు సంతోషం వచ్చి మీరు ఇవ్వడం అది వేరేగా ఉంటుంది. కానీ డిమాండ్గా ఎవరైనా వచ్చి టిప్పులు అడుగుతుంటే మా గ్రూప్ వేరు, ఆ గ్రూప్ వేరు, ఈ గ్రూప్ వేరు, ఎండ్ ఆఫ్ the day అందరిది బోట్ అంతా ఒకటే కదా, మనం ఎంతమందికి ఇస్తాం. ఇప్పటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇప్పుడు వరకు మాకు కారు లేదు, వెహికల్ లేదు, ఏం లేదు. చూద్దాం ఇప్పుడు ఆటో వస్తుందంట. ఆటో వచ్చిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కుతాం, బస్సుకి వెళ్ళి బస్సులో నుంచి రాజమండ్రికి వెళ్తాం. లేదండి మన ఆటో వచ్చింది ఫైనల్గా. వెయిట్ చేయగా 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 గంట. ఎందుకంటే నాతో పాటు ఒకవేళ పెద్ద ఆవిడ ఎవరన్నా ఉన్నా లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నట్లయితే ఎలాగండి. అయినా ఇలాంటి ప్లేస్లో ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఓకే భయ్యా, అక్కడ నిలబడిన ఆయన ఇంకొక బోట్ అతను అనమాట. ఇక్కడ ఒంటరిగా ఉన్నాం కాబట్టి మాతో తోడు నిలబడ్డాడు అనమాట. ఓన్లీ కొంతమంది కొన్ని ఫ్యాక్టరీ ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీలో రాళ్ళు కొడుతున్నారు, ఇసుక ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో ఇటువంటి ప్లేస్లో ఇదిగో పందిని చంపేశారు. ఏంటో ఇదండి లొకేషన్, చూడండి ఎలా ఉందో. నలభై నిమిషాలు దాటింది, ఇప్పటి వరకు బస్సు రాలేదు, ఏం రాలేదు, చీకటిపోతుంది. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రాజమండ్రి వెళ్ళి, రాజమండ్రిలో మా బైక్ ఉంది, మా స్కూటర్, అక్కడి నుంచి యానం వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో.
ఇదిగోండి, గంట వెయిట్ చేసిన తర్వాత గొడవ పెట్టడంతో మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని ఆటోలో తీసుకెళ్తున్నారు రాజమండ్రికి.
ఇక్కడ మన ఆటో డ్రైవర్ గారు ఒక సీన్ చేశారనమాట. ఆ సీన్ ఏంటంటే ఆయనకి వెళ్ళడం ఇష్టం లేదనమాట. సో బలవంతంగా వెళ్ళడం వల్ల మాకు నరకం చూపించారనమాట. ఎక్కడెక్కడ గొయ్యలు ఉన్నాయో కావాలని ఆ గోతుల్లోని తీసుకెళ్ళి ఎంత దారుణంగా నడిపారంటే.
ఓ thank you అండి. ఫైనల్గా మేము చేరుకున్నాము. ఈరోజు మా డే మా డే కాదనమాట. ఎందుకంటే ఇక్కడికి రాజమండ్రి చేరుకున్న తర్వాత స్కూటీ లాక్ చేశాను కదా, ఆ లాక్ కూడా ఓపెన్ అవ్వలేదనమాట. మళ్ళీ గెంటుకుంటూ ఓ పది పదిహేను నిమిషాలు దాన్ని గెంటుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ మెకానిక్ దగ్గర రిపేర్ చేయించుకుని ఆకలి వేసేసి ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాం. అది దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే ప్రతిరోజు మనది కాదనమాట. కానీ అయినా కూడా మనం కూల్గా, హ్యాపీగా, జాలీగా ఎంఎస్ ధోనిలా ఉండాలన్నమాట. అదేనండి, వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఐస్ క్రీమ్ కొనుక్కొని తినండి, ఎంజాయ్ చేయండి.